హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను ఇడ్లీలు చేశాను. కానీ ఇడ్లీ రవ్వతో మాత్రం కాదు, చాలా సూపర్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఇప్పుడైతే నేను బియ్యం తీసుకున్నాను. బియ్యం అయితే ఒక గ్లాస్ పావ అలా తీసుకున్నాను. తీసుకొని ఇలా ఒక గంజిలో పోసుకున్నాను. ఇలా గంజిలో పోసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను ఏంటంటే మినపగుళ్ళు కానీ మినపప్పు కానీ ఒక హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ తీసుకొని ఇవి రెండింటిని కలుపుకోవాలి. కలుపుకొని మనమైతే మంచిగా శుభ్రంగా కడగాలి. వీటిని శుభ్రంగా ఒక 3 టైమ్స్ మంచిగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత మనమైతే వీటిని ఒక 6 గంటల సేపు నానబెట్టాలి. ఇందులో మనమైతే ఒక ఐదారు మెంతులు అయితే వేసుకోవాలి. మెంతులు వేసుకొని వీటిని ఐదారు మనమైతే మూత తీసి చూద్దాము. చూసారా, మంచిగా నానిపోయాయి. మన బియ్యం 5-6 గంటలకు ఇలా ఉబ్బినట్టుగా మంచిగా అయ్యాయి. వీటినైతే మనము మిక్సీ పట్టుకుందాము. మిక్సీ జార్లో వేసి బాగా మెత్తగా కాకుండా బాగా బరక బరక కాకుండా మంచిగా మామూలుగా పట్టుకోవాలి. ఈ విధంగా గట్టిగానే ఉండాలి ఇడ్లీ పిండి. మనము దోశల పిండిలాగా పల్చగా పట్టుకోకూడదు, మామూలుగా పట్టుకోవాలి. ఇప్పుడైతే మనము మూత పెట్టేసుకొని తెల్లారే వరకు దీన్నైతే మంచిగా నానిద్దాము. టిఫిన్లోకి చాలా బాగుంటాయి ఇడ్లీలు. ఈ విధంగా ఇడ్లీలు అయితే మనం చేసుకుందాము. ఇప్పుడు చూసారా, ఇదైతే తెల్లవారిన తర్వాత మంచిగా ఇలా నానింది. ఇప్పుడు కొంచెం ఇది గట్టిగా ఉంది, కొన్ని వాటర్ పోసుకొని కలిపేసుకుందాము. నేను ఇడ్లీల కోసం అయితే ఇడ్లీ పాత్రలకు ఆయిల్ పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇడ్లీలు చేసేసుకోవడమే. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా కలపాలి. ఇవైతే ఆంధ్రాలో ఇవే చేసుకుంటారంట, చాలా మంచి టేస్ట్ ఉంటాయని అంటుంటారు. ఇప్పుడైతే నేను కొన్ని వాటర్ వేసుకొని కలుపుకున్నాను. ఇప్పుడు మనము ఒక్కొక్క దాంట్లో పెట్టేసుకుందాము. ఆయిల్ అయితే ముందుగానే పెట్టుకున్నాను, చూసారా. ఇప్పుడు మనము అన్నిట్లలో పెట్టుకుందాము.
ఇలానే అన్నిట్లలో పెట్టుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకొని కొంచెం వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని దీన్ని అయితే అందులో పెట్టేసుకోవాలి. నేను ఒక నాలుగు స్టాండ్లలో ఒక 16 ఇడ్లీలు అయితే చేసేసుకుంటున్నాను. మన ఇడ్లీ పాత్రకైతే మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకుందాము. చూసారా, మన ఇడ్లీ అయితే ఉడికిపోయింది. ఇట్లా అతుక్కోవట్లేదు, అంత బాగా ఉడికింది. ఇప్పుడైతే మనము దింపేసుకుందాము. పక్కకు దింపేసుకున్న తర్వాత ఇప్పుడు కాసేపు ఒక 5 నిమిషాలు అలానే ఉంచి దీన్ని అయితే తీసేసుకుందాము. తీసుకొని ఇప్పుడు ఒక్కొక్క ఇడ్లీ తీసుకొని ఒక పాత్రలో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదైతే స్టాండ్ అయితే అందులో నుండి తీసుకొని పెట్టేసుకున్నాను. ఇడ్లీలు అనేవి రెడీ అయిపోయాయి. మీకు ఇడ్లీలు కనుక నచ్చినట్లయితే తేజ కిచెన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. దూది లాంటి ఇడ్లీలు రెడీ.